అమ్మ తేజ గారిని నేను ఏ రకంగా చీట్ చేసి ఉంటానో నువ్వు చెప్పు. పోనీ ఎవరినైనా చెప్పమను, చీట్ చేసేయడానికి ఛాన్స్ ఎక్కడ ఉంది? అక్కడ ఏ రకంగా చీట్ చేస్తారు? నేను నీ దగ్గరైనా డబ్బులు కొట్టేశారా? పోనీ నీ దగ్గర ఆస్తులు రాయించుకున్నారా? పోనీ నిన్ను ఏమైనా బెదిరించారా? నిన్ను ఏమైనా హింసించారా? ఏంటి చీటింగ్ అంటే? పోనీ నీ దగ్గర ఏమైనా లాక్కున్నారా? నీ నీకు ఒకట్లా ఒకలా చెప్పి ఇంకోలాగా ఏమైనా చేశారా?
చీటింగ్ అంటే ఏంటంటే అన్నయ్య, జాన్ జాన్ సొగడి ఉన్నాడు కదా, జాన్ సొగడి
ఇప్పుడు ఫస్ట్ నుంచి నేను అతనికి ఫోన్ చేసింది, అతను ఎవడో వేస్ట్ క్యాండిడేట్ నాన్న, నేను బేసిక్ నాలెడ్జ్ లేని వాళ్ళని నేను పట్టించుకోను.
ఆయనతో మాట్లాడాడు, ఆయనతో ఫోన్లో మాట్లాడి.
కానీ ఇప్పుడు పాయింట్ ఏంటంటే ఇక్కడ అమ్మ తేజ గారిని మనం ఏదైతే ప్రేమగా పిలిచామో ఫోన్లో మాట్లాడి, అలాగే ఆయన వచ్చాడు, వచ్చి కూర్చున్నాడు.
అవును.
కూర్చున్నప్పుడు అన్న డిబేట్ వద్దు, డిస్కషన్స్ వద్దని ఫస్ట్ నుంచి బతిమలాడుతున్నాడు.
అవును.
నేను పిలిచింది ఎందుకు, నువ్వు రావాలి, జస్ట్ నిన్ను సిద్ధాంతపరంగా కొన్ని విషయాలు మాట్లాడుకుందాం, మాట్లాడి ఆ వీడియో రిలీజ్ చేద్దాం, లేదంటే మరి ప్రజలకు ఒక అవగాహన కల్పించాలి కదా. నేను ఎందులో అయితే నేను వ్యతిరేకించానో ఆ విషయం నువ్వు చెప్పాలి కదా తమ్ముడు అని నేను ప్రేమగానే అడిగా. సో ఆయన ఫస్ట్ నుంచి నేను రాను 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 అని భయపడతానే వచ్చాడు. ఆ రోజు కూడా నేను ఏమన్నానంటే ఫోన్లో, తమ్ముడు నీ ఇష్టం అయితే రా, లేదంటే వెళ్ళిపో, నిన్ను బలవంత పెట్టట్లేదు, నువ్వు ఇష్టమైతేనే రా అని చెప్పాను. ఇంకా అందులో చీటింగ్ ఏముంది? వచ్చాడు, కూర్చున్నాడు. కూర్చుంటే ప్రేమగా పిలిచి గొంతు కోసాడు. అంటే ఏం గొంతు కోసారు నిన్ను? నిన్ను ఏమైనా కొట్టామా, తిట్టామా? అంటే ఇప్పుడు నువ్వు చేసే నువ్వు చేసేది తప్పు అని ప్రేమపూర్వకంగా అక్కడ చెప్పాను.
అంటే అడగకూడదన్న మీరు అన్నయ్య, మీరు అడగకూడదు, మీరు ఖండించకూడదు, అడగకూడదు. నాన్న నువ్వు ఇలాగా
అంటే ఇప్పుడు ఏం అడగకుండా ఖండించకుండా ప్రేమగా నేను పంపించేస్తే గొంతు కోయలేనట్ట?
పంపించేయాలా నాన్న, ఇంకలాంటి స్వస్థత తైలాభిషేకం అనేటువంటి కూడికలు పెట్టుకుని నువ్వు వెళ్ళిపోవాలి
అంటే ప్రజల గొంతు ప్రజల గొంతులు వీళ్ళు ప్రజల గొంతులు వీళ్ళు కోసేయచ్చా? ప్రజల గొంతులు వీళ్ళు కోసేయచ్చా?
అలాగని చెప్పవచ్చింది. అలాగని చెప్తే మీరు మంచోళ్ళు అయిన ఆయన దృష్టిలోని.
అంటే ఇప్పుడు జనాలు జనాలంత తింగరోళ్ళు కాదు కదా. ఇప్పుడు జనాలంత తింగరోళ్ళు కాదు కదా. ఇప్పుడు అందరూ కూడా ఏమని క్వశ్చన్ చేస్తారంటే, విజయ్ ప్రసాద్ రెడ్డి నీ గొంతు ఏం కోసాడయ్యా? నీ చేత ఏమైనా ప్రామిసరీ నోట్ల మీద సంతకాలు పెట్టించుకున్నాడా? కొన్ని ఆస్తులు ఏమైనా రాయించుకున్నాడా? నీ గొంతు ఏం కోసాడు? వచ్చావు, కూర్చున్నావు, మాట్లాడావు, ఏది మాట్లాడావో అదే ఆడియోలోది బయట పెట్టాను తప్ప ఇంకా ఆయన ఏం మాట్లాడానా నా దగ్గర ఇంకా రెండు మూడు ఆడియోలు ఉన్నాయి, ఏది బయట పెట్టలేదు కదా. సో మనకు ఆ సంస్కారం ఉండబట్టే ఎందుకు అని నేను ఏది బయట పెట్టలేదు. నేను ఏదైతే అడిగానో అదే చేశాను, అక్కడ ఏదైతే చెప్పానో అదే రిలీజ్ చేశాను. సో దాని ద్వారా ప్రజలకు ఏ సందేశం ఇవ్వాలో అది ఇచ్చేసి మౌనంగా ఉన్నాను. ఇందులో మనం చీటింగ్ చేసింది ఏముంది? నువ్వు కదా ప్రజలను చీటింగ్ చేసేది, మేము నిన్ను చీటింగ్ చేసింది ఏముంది?
అవును
జనాలు కూడా అర్థం కావాలి కదా. ఇప్పుడు పిలిచాడు, ఆ పిలిస్తే ఏం చేశాడు? నన్ను నాకు మాట్లాడడానికి టైం ఇవ్వలేదంటే మరి ఆ వీడియో స్టార్టింగ్లోనే నువ్వు గమనించవచ్చు, తమ్ముడు నువ్వు మాట్లాడతావా నన్ను మాట్లాడమంటావా, మీరే మాట్లాడండి అన్న అన్నాడు.
అవును అవును చూసాం.
మరి ఇంకేంటి? ఇప్పుడు నీకు మాట్లాడడానికి బోల్డ్ అంత ఛాయిస్ ఉంది అక్కడ. నువ్వు వద్దు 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 అన్న, డిబేట్ అయిపోతుందన్నా, అన్న పెరిగిపోతుందన్నా, వద్దన్నా వద్దన్నా, ఆపేయండి అన్నా, ఇదేనా మాట్లాడింది అక్కడ అతను?
ఆయన మాట్లాడింది ఏమి లేదని ఏమంటున్నాడంటే
ఇప్పుడు ఇప్పుడు పాయింట్ ఏంటంటే నాకు మాట్లాడడానికి ఛాన్స్ ఇవ్వలేదని ఇప్పుడు అడ్డంగా బొంకుతున్న వ్యక్తి అక్కడేం మాట్లాడావు వీడియోలో? అన్న వద్దన్నా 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 మాట్లాడాలనుకున్నాడు, వద్దన్నా వద్దన్నా అంటాడా? నన్ను మాట్లాడనివ్వండి నన్ను మాట్లాడనివ్వండి అంటాడా?
అన్నయ్య ఇప్పుడు టోటల్గా మనోడు చాలా రాంగ్ అని, ఎందుకంటారా, విజయవాడ పంపించు మీ సంఘస్థుల్ని అని చెప్పేసి ఒక మాట రాంగ్ మాట మాట్లాడేశాడు. ఆ మనుషులకి నేను స్వస్థత చేస్తాను, ఆ మనుషులే వచ్చి నేను మిమ్మల్ని తన్నుతారు అనేటువంటి ఒక తప్పుడు మాట మాట్లాడాడు.
అంటారు.
అప్పుడు అలాంటి మాటలు మాట్లాడినప్పుడు ఏ సేవకుడికైనా రోషం కలిగిన సేవకుడికి కోపం వస్తుంది.
ఇప్పుడు ఈ వ్యక్తి ఈ వ్యక్తి జెన్యూనిటీ ఏంటనేది ఇక్కడే అర్థమైపోతుంది కదా. ఇప్పుడు భోజనం పెట్టాడు, పిలిచి భోజనం పెట్టి గొంతు కోసాడు. నేను భోజనం పెట్టాడన్న విషయం కూడా నేను చెప్పలేదు కదా బయటికి, అతనే చెప్పుకున్నాడు.
చెప్పలేదు.
అతనికి భోజనం పెట్టిన విషయం నేనైనా ఫోటో పెట్టానా లేకపోతే నేను మాట్లాడానా? ఎక్కడ చెప్పలేదు నేను ఆ విషయాన్ని.
అవును,
ఇప్పుడు భోజనం పెట్టింది మనం ఎందుకు పబ్లిసిటీ చేసుకుంటాం? తర్వాత అతను రెండు కెమెరాలు రెండు రెండు కెమెరాలు పెట్టుకుని వీడియో తీసుకున్నాడు.
వాక్యం చెప్పి సరి చేస్తే నేర్చుకోలేకపోతున్నారు.
రెండు కెమెరాలు పెట్టుకుని వీడియో తీసుకున్నాడు.
ఆయనేనా?
మరి
కానీ ఏమంటున్నాడంటే మీరే ముందుగా హోటల్లో రూమ్ తీసి ఆయన్ని సెట్ చేసుకున్నారు అన్నట్టు మాట్లాడుతున్నాడు.
రెండు కెమెరాలు, ఇద్దరు కెమెరామెన్లు వచ్చారు. మన రూమ్లో నాతో పాటు దేవసహాయం గారు, నేను, మన కెమెరామెన్లు ఇద్దరు ఉన్నాం. వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు వాళ్ళతో పాటు వచ్చిన ఇద్దరు సేవకులు, మరి ఎవరో బాడీ గార్డ్స్ తెలియదు ఇద్దరు, వాళ్ళు కాకుండా మరో ఇద్దరు కెమెరామెన్లు, రెండు కెమెరాలు లాస్ట్ వరకు వాళ్ళు కూడా రికార్డ్ చేసుకున్నారు. మనకి అసలు ఆడియో ఇచ్చిందే వాళ్ళ వాళ్ళ కెమెరామెన్స్. రెండు రోడ్ మైక్స్ ఉన్నాయి, వాళ్ళ మైక్స్ వాళ్ళు పెట్టుకున్నారు, వాళ్ళ రికార్డింగ్ వాళ్ళు చేసుకున్నారు, ఎవ్రీథింగ్ రికార్డ్ చేసుకుని వెళ్ళారు. ఇప్పుడు ప్రేమగా వచ్చాను డిబేట్ చేద్దామని రాలేదన్నవాడు కెమెరాలు ఎందుకు తెచ్చుకున్నావు?
అవును, పాయింటే కదా.
రికార్డ్ రికార్డ్ ఎందుకు చేసుకున్నావు? సో తెలియని వాళ్ళకి తెలియని వంద చెప్తారు నాన్న. జనాలు అయితే తెంగరోళ్ళు కాదు, అన్నీ చూసేశారు.
అన్నయ్య ఇప్పుడు మీరు మాట్లాడిన ప్రతి టాపిక్ కూడా ప్రతి ఒక్కరు విన్నారన్నయ్య యూట్యూబ్లో. కానీ మీ టాపిక్ని తప్పు పెట్టుకుంటే ఒక్కడు కూడా లేడు వాక్య ప్రకారంగా. ఎందుకంటే
వాక్య ప్రకారంగా మాట్లాడడానికి అసత్యం చెప్పే వాళ్ళకి దమ్ము ఎక్కడ ఉంటుంది? కానీ సత్యం చెప్పే వాళ్ళతో మాట్లాడగలిగేంత దమ్ము ధైర్యం అసత్యం చెప్పే వాళ్ళకి ఎక్కడ ఉంటుంది?
అవును, నేను అదే అడిగాను ఇప్పుడు.
నిదానమే ప్రధానం అనుకున్నాడు ఏదైనా ధైర్యంగా మాట్లాడతాడు రోషంగా. అబద్ధం చెప్పేవాడు వంద కారణాలు వెతుక్కుంటాడు.
అంతే, ఇప్పుడు ప్రేమపూర్వకంగా
అసలు అమ్మతేజనే అయినా ఆ చీటింగ్ మాటలు మాట్లాడకూడదు. నన్ను గొంతు కోసారు, నన్ను మోసం చేశారు. నిన్నే ఏం మోసం చేసావు? నిన్ను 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 ఎందుకు పిలిచావు? మాట్లాడడానికైనా పిలిచావు?
మాట్లాడడానికి పిలిచారు, సమంజసంగా మాట్లాడారు, మంచిగా మంచి విషయాలు చెప్పారన్న.
మరంతే మాట్లాడ అప్పుడు ఇప్పుడు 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 అతను రాకముందే లేదని ఒకసారి ఒకసారి point one minute one minute one minute అతను రాకముందే నేను వీడియో రిలీజ్ చేశాం కదా నాన్న.
అంతరంగ స్వస్థత అంటే ఏంటి అనేటువంటి విషయాన్ని, జక్కయ్య గురించి
ఏం రిలీజ్ చేసాం? అమ్మతేజ గారితో డైరెక్ట్గా కాల్ మాట్లాడాను, వస్తానని చెప్పారు, ప్రేమగా డిస్కస్ చేద్దామంటే ఓకే అన్నారు.
మాట్లాడాను. అవునా?
ఆ ఆడియో రికార్డింగ్ కూడా ఉంది నా దగ్గర.
అవును, ఉంది ఉందండి. One fifty seconds, one minute fifty seconds ఎంత ఉంటుంది.
నేను పెట్టలేదు అది బయట.
నువ్వు రా డిస్కస్ చేద్దామని ఫస్ట్ టైం మాట్లాడిన ఆడియో రికార్డింగ్ కూడా నా దగ్గర ఉంది. నేను అది ఇంకా బయట పెట్టలేదు. ఇప్పుడు ఎవరెవరిని చీట్ చేసినట్టు? నేను నిన్ను మాట్లాడడానికే పిలిచాను, నేనేం భోజనానికి పిలవలేదుగా. భోజనానికి పిలవడానికి నువ్వు బంధువా నాకు?
అవును,
కాదు కదా. నేను ఎందుకు పిలిచాను నిన్ను?
అవును,
ప్రేమగా మాట్లాడి నిన్ను సరిదిద్ది నిన్ను సంపాదించుకోగలిగితే, నువ్వు మారితే క్రైస్తవ సమాజానికి మేలు జరుగుతుంది.
అవును,
ఈ దుర్నీతిపరమైన ఆలోచన విధానం నీలో నుండి డబ్బు సంపాదించుకోవాలనే దుర్బుద్ధి, అమాయకులను మోసం చేయాలనే దుర్బుద్ధి పోయి సత్యం ప్రకటిస్తే అన్యజనుల మధ్యలో దేవుని నామం అవమానపరచబడదు అని ఒకే ఒక కారణంతో పిలవడం జరిగింది.
అవును,
అక్కడికి డిబేట్లా చేయకూడదు అని, డిబేట్ కాదు ప్రేమపూర్వకంగా మాట్లాడుకుందాం అన్న, డిబేట్ అయిపోతుందన్న, అన్న వద్దన్నా, నేను కోచ్ చూపించి మీరు కోచ్ చూపిస్తే ఎక్కువైపోద్దన్నా ఇలాగ అన్నాడు. అప్పుడు కూడా నేను ఏమన్నాను, నువ్వు చూపించు తమ్ముడు, నాకు ఇబ్బంది ఏమి లేదు, నువ్వు చూపిస్తే నేను వింటానన్నాను.
అవును,
సో ఇంక అందులో అతను మాట్లాడనివ్వకుండా గొంతు కోసేసిందే ఉంది, ఇందులో మోసం చేసిందే ఉంది. వినే వాళ్ళకైనా నమ్మే వాళ్ళకైనా బుద్ధి ఉండాలి కదా.
అవును. ఏ ఏంటంటే అన్నయ్య ఇప్పుడు వర్గాలుగా చీల్ చేస్తున్నారు అన్నయ్య.
ఏం మోసం చేసావమ్మా? ఎవరిని మోసం చేసాం? ఎవరు ఎవరిని మోసం చేస్తున్నారు?
మధ్యలో ఉన్నోళ్ళే మీ మీద అన్నయ్య, మీ మీద ఏంటంటే కొంతమంది అసూయ, కుళ్ళు, కుట్ర ఉన్నోళ్ళు కొంతమంది ఉన్నారు అన్నయ్య.
ఎవడ ఎవడ ఎన్ని పెట్టుకున్నా నాన్న, నేను I don't care anybody. నేను చాలా మొండోడిని, నేను ఎవరిని కేర్ చేయను అసలు.
అవునన్నయ్య, తెలుసు అన్నయ్య. మిమ్మల్ని మేమైతే బీఓయూలో ఉన్నట్టు అప్పటి నుంచి వాచ్ చేస్తున్నాం, ఎందుకంటే మీ వీడియోలు అన్నీ చూసుకుంటూ వస్తున్నాం.
నేను ఎంత మొండోడినో నా నాకు తెలుసు, నాతో పాటు ఉన్నోళ్ళకి తెలుసు. ఎవరిని ఎంత పెద్దోడు ఎదురు వచ్చినా నాకు గంతుకెళ్తాను తప్ప వెనక్కి రాను.
అవునవునన్నయ్య.
అది అందులో అసలు డౌటే లేదు. చావుకైనా ఎదురెళ్ళిపోయే క్యారెక్టర్ నాకు తప్ప వెనక్కి తగ్గి భయపడిపోయే పిరి పిరుకోని కాదు నేను. సరే నాన్న, అయితే నేను కొంచెం బయట ఉన్నాను, నేను మళ్ళీ మాట్లాడతాను నీతో.
అంటే మిమ్మల్ని ఖచ్చితంగా. ఓకే అన్నయ్య, ఓకే.
గాడ్ బ్లెస్ you నాన్న, గాడ్ బ్లెస్.
Thank you అన్నయ్య, thank you.